Hello welcome back. ఈ వీడియోలో ఏంటంటే AP EAMCET BiPC stream 2025కి సంబంధించి B Pharmacy Pharma D వాళ్ళు వెబ్ ఆప్షన్స్ అనేది పెట్టే ముందు ఈ పని అనేది చేయండి అనమాట. ఈ యొక్క వర్క్ అనేది చేస్తే మీకు మంచి కాలేజ్ అనేది వస్తుంది, లేదంటే మంచి కాలేజ్ అనేది కష్టం అనమాట. సో దాని నుంచి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు అనమాట. సో ఒక 50 లైక్స్ టార్గెట్ ఇస్తున్నాను, తొందరగా లైక్ చేయండి గురు. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే మనం ఏ వర్క్ చేయాలంటే last year cut off rank అనేది రిలీజ్ చేశారు కదా, ఇక్కడ last year cut off rank అనేది చూసుకొని కొద్దిగా మీ ర్యాంక్ వైజ్గా మీరైతే కాలేజెస్ అనేది కొద్దిగా ప్రిపేర్ అనేది చేసుకోండి. నార్మల్గా మొబైల్లో నోట్ ప్యాడ్ అయితే ఉంటుంది కదా, ఇక్కడ నోట్స్ అనేది ఓపెన్ చేసుకుని మీరైతే కాలేజెస్ అన్ని కొద్దిగా లిస్ట్ అనేది రాసుకోండి. లైక్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీద ఒక 50 or 70K rank అనేది వచ్చింది అనుకోండి. సో ఆ ర్యాంక్ కన్నా ఒక 30K లేదంటే 40K so above ఏదైతే కాలేజెస్ ఉంటాయో అవి అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రిపేర్ చేసుకోండి. సో ప్రిపేర్ చేసుకున్న తర్వాత మీరైతే ఆ కాలేజీకి అంటే ఎలా ఉంది ఏంటి అనేది అయితే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా కొద్దిగా అయితే తెలుసుకోండి. అండ్ మీరైతే కొద్దిగా చూసుకోండి అన్న, కాలేజీకి సంబంధించి అయితే ఇది మీరు టోటల్ 4 years అక్కడే చదువుతారు కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా చూసుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఏదైతే మీరు కాలేజ్ అనేది సెలెక్ట్ చేసుకున్నారో ఆ కాలేజ్లో మీ సీనియర్స్తో కొద్దిగా మాట్లాడుకోండి, ఫస్ట్ ముందే మాట్లాడుకోండి. సో ఒక 10 కాలేజెస్ ఆ 20 కాలేజెస్ అయినా మీరైతే సెలెక్ట్ చేసుకొని ఆ యొక్క కాలేజెస్తో అయితే కొద్దిగా మాట్లాడుకోండి. తర్వాత మీరు వెబ్ ఆప్షన్స్ అనేది ఇవ్వండి. వెబ్ ఆప్షన్స్కి ఇంకా టైం అనేది ఉంది కాబట్టి సో ఇంకా 3 days ఆ 2 days అయితే టైం అనేది ఉంది కాబట్టి సో ఫస్ట్ అయితే మీరైతే కాలేజీకి సంబంధించి చూసుకున్నాను, కాలేజ్ అనేది సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరైతే వెబ్ ఆప్షన్స్లో అయితే ఇవ్వండి. అండ్ కాలేజీకి సంబంధించి కొద్దిగా రీసెర్చ్ అనేది చేయండి, మీరు ఏ కాలేజ్ అయితే చూసుకుంటున్నారో అది. అండ్ మీకు నియర్ బై ఉండే కాలేజ్ అయితే చూసుకోండి. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పేరెంట్స్ని అడగండి, నేను ఇలా కొద్ది దూరం వెళ్దాం అనుకుంటున్నాను అని. వాళ్ళు ఓకే అంటేనే మీరైతే కొద్దిగా అంటే లాంగ్ వెళ్ళడానికి ట్రై చేయండి, లేదంటే మీరైతే నియర్ బై ఏదైతే కాలేజెస్ ఉన్నాయో అవే సెలెక్ట్ చేసుకోండి. సో నియర్ బై కాలేజెస్లో కూడా దానికి కట్ ఆఫ్ ఎంత ఉంది ఏంటి అన్నది అయితే చూసుకోండి. సో మీరు ఒక 1 lakh వచ్చింది అనుకోండి, లేదంటే ఒక 70K are 80K వచ్చింది అనుకోండి, సో మీరు 10K 5K rank ఏదైతే ఉందో అలాంటి కాలేజెస్ అయితే ఇవ్వకండి, అవైతే రావు నాన్న. సో కట్ ఆఫ్ కూడా ఎవ్రీ ఇయర్ కట్ ఆఫ్ అయితే తగ్గుతూ ఉందన్నమాట. అండ్ ఇంకోటి ఏంటంటే చాలామంది మ్యాక్సిమం ఇప్పుడు ఎవరైతే బైపీసీ స్ట్రీమ్ వాళ్ళు ఉన్నారో సో బైపీసీ స్ట్రీమ్కి సంబంధించి కొన్ని యూనివర్సిటీస్ అయితే కౌన్సిలింగ్ కండక్ట్ చేశాయి. సో చాలామంది ఆ సైడ్ వెళ్ళిపోతారు. సో ఏదో కొద్దిగా లాస్ట్లో మిగిలిన వాళ్ళు మాత్రం ఇక్కడ వస్తారనమాట. సో దాని నుంచి కొద్దిగా చూసుకోండి. అండ్ బ్రాంచ్ కూడా ఇంపార్టెంట్ నాన్న. సో మీరు ఏ బ్రాంచ్ అన్నది చేయాలనుకుంటున్నారు, సో దానికి ఫ్యూచర్ ఎలా ఉంటుంది, సో అది కూడా కొద్దిగా తెలుసుకోండి. అండ్ అంటే మీరు నార్మల్గా తెలుసుకునే దానికి అక్కడ రియాలిటీకి కొద్దిగా చేంజ్ అయితే ఉంటుంది అన్న. సో దానికి కూడా మీరు రెడీగా ఉండాలి. సో ఎలాంటి అంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎలాంటి హ్యాపీనెస్ ఉంటుంది, ఎలా శాలరీ ఉంటుంది, ఇదంతా కొద్దిగా తెలుసుకోండి. యూట్యూబ్లో సెర్చ్ చేయండి, లేదంటే B Pharmacy Pharma D లేదంటే ఎవరైతే వీళ్ళు చేసి ఉంటారో సో వాళ్ళ దగ్గర ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, ఒకసారి మాట్లాడండి. దాని తర్వాతే మీరైతే వెబ్ ఆప్షన్స్ అనేది ఇవ్వండి అన్న. అండ్ ప్లేస్మెంట్స్ అనేది కొద్దిగా చూసుకోండి. సో ప్లేస్మెంట్స్ ఎలా ఉన్నాయి అండ్ ప్లేస్మెంట్స్కి సంబంధించి మీరు అఫీషియల్ వెబ్సైట్లోకి అయితే వెళ్ళండి. అఫీషియల్ వెబ్సైట్లో కొద్దిగా నార్మల్గా అయితే ఉంటుంది అనమాట, ఏంటి ఎలా అని, లైక్ అంటే ఎంతమందికి ప్లేస్మెంట్స్ అనేది వచ్చాయండి, ఎలాంటి దానిలలో వస్తున్నాయి అండి, అవి వరకు అంటే వాళ్ళు ఇది ఇస్తున్నారు అన్నది కూడా అక్కడైతే ఉంటుంది అనమాట క్లియర్గా. అది కూడా కొద్దిగా చెక్ చేసుకోండి. సో మంచిగా ఉండే ప్లేస్మెంట్స్ అయితే చూసుకోండి. అండ్ మీకు మరీ ఎక్కువ ఎక్స్పెక్ట్ అయితే చేయకండి అండ్ ప్యాకేజ్ అన్నది. బట్ కొద్దిగా మంచి కాలేజ్లో చేశారంటే మంచి ప్యాకేజ్ ఉండే ఇదైతే వాళ్ళు అయితే ఇస్తారనమాట. సో యావరేజ్ ప్యాకేజ్ కూడా కొద్దిగా చూసుకోండి, హయ్యెస్ట్ ప్యాకేజ్ కూడా చూసుకోండి. మరి అంటే యావరేజ్లో కొద్దిగా ఒక 10K, 10 lakhs, 10 lakh ఒక 7 or 5 అన్న ఉండేలాగా అయితే చూసుకోండి. మరీ దాని తక్కువ అయితే కొద్దిగా చూసుకున్నాను, ఓకేనా. అండ్ హయ్యెస్ట్ అయితే ఎంతైనా వాళ్ళు పెడతారు. సో అది టాపర్స్ అండ్ వాళ్ళ కోసం కాబట్టి కొద్దిగా మీరే చూసుకోండి. సో మీరు అంటే మంచి నేను కష్టపడగలను అంటే సో అలాంటి కాలేజెస్ అయితే సెలెక్ట్ చేసుకోండి. అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేశాక అటానమస్ అఫిలియేటెడ్ యూనివర్సిటీని అదైతే కొద్దిగా చెక్ చేసుకోండి. సో అవి కూడా అంటే ఏ దానికి ఏ యూనివర్సిటీ కింద వస్తుంది, ఏ యూనివర్సిటీకి అఫిలియేటెడ్ అయ్యి ఉంది, సో అది కూడా కొద్దిగా చూసుకోండి. అంటే అటానమస్ లేదంటే ఏదన్నది చూసుకోండి. సో అది కూడా కొద్దిగా చూసుకొని ఇది కూడా కొద్దిగా ఇంపార్టెంట్ అనమాట. సో ఫస్ట్ అయితే మీ ర్యాంక్కి తగ్గట్టుగా మీరైతే కాలేజ్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. దాని తర్వాత మీరైతే వెబ్ ఆప్షన్స్ అనేది ఎన్నన్నా ఇవ్వచ్చు. సో దాని నుంచి మీరైతే మీకు ఏమైనా నియర్ బై కావాలంటే నియర్ బై, లేదంటే మీరు కొద్దిగా లాంగ్ వెళ్ళి వెళ్తానన్నా కూడా అంటే ఏది ఏంటి అనేది అయితే కొద్దిగా మంచి కాలేజ్ అనేది సెలెక్ట్ చేసుకోండి. సో సెలెక్ట్ చేసుకున్నాక వెబ్ ఆప్షన్స్ అయితే ఇవ్వండి. సో ప్రిఫరెన్స్ ఎలా ఇవ్వాలనేసి నెక్స్ట్ వీడియో అనేది చేస్తాను, దానికోసం కొద్దిగా వెయిట్ చేయండి. So every year cut off అనేది తగ్గుతూ వస్తుందన్న. సో దాని నుంచి మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి, అదేంటంటే
సహస్ర కాలేజ్ అన్నమాట. ఈ కాలేజ్ నెల్లూరులో ఉంది. వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్న కోర్సెస్ అయితే BSc nursing, B pharmacy, Pharma D, BPT courses అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ స్పెషల్ గా ఉమెన్స్ కాలేజ్ కూడా ఉంది. సో ఉమెన్స్ కాలేజ్ కూడా అయితే SP, SW and co education college కూడా ఉంది. కో ఎడ్యుకేషన్ కాలేజ్కి సంబంధించి కోడ్ అయితే SCON and SPRC. So ఇవి వెరీ ఇంపార్టెంట్ అన్నమాట. మీరైతే వెబ్ ఆప్షన్స్ అనేది పెట్టుకోండి. అండ్ మేనేజ్మెంట్ సీట్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. మేనేజ్మెంట్ సీట్స్ అనేది కేవలం 70,000కే హాస్టల్ ఫీజుతో పాటు ప్రతి ఒక్కటి మీకైతే ప్రొవైడ్ అనేది చేస్తున్నారు. అండ్ ఈ కాలేజ్ అన్నది ISO certified and 100% placement assistance కూడా వీళ్ళైతే ప్రొవైడ్ అనేది చేస్తున్నారు. సో మీరు ఈ యొక్క కాలేజ్లో జాయిన్ అవ్వాలి అన్నా, లేదంటే మీకు ఇంకా డీటెయిల్స్ ఏమన్నా కావాలి అన్నా స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తున్న నంబర్కి అయితే ఒకసారి కాంటాక్ట్ అనేది అవ్వండి. వాళ్ళైతే ఇంకా మీకు క్లియర్గా డీటెయిల్స్ అనేది వాళ్ళైతే మీకు అయితే చెప్తారనమాట.
సో ఇది నాన్న బీ ఫార్మసీ అండ్ ఫార్మడీకి సంబంధించి వెబ్ ఆప్షన్స్ అనేది పెట్టే ముందు మీరైతే ఈ వర్క్ అనేది కంపల్సరీగా చేయాలి. సో ఇదైతే చేసి మీరు అంటే The best college అనేది వస్తుంది. లేదంటే సో మీరు చేయకుండా ఊరికే వెబ్ ఆప్షన్స్ అనేది ఇచ్చారనుకోండి, ఏ కాలేజ్ పడితే ఆ కాలేజ్ వస్తుంది అనమాట. సో దాని నుంచి మీరు 4 ఇయర్స్ కాలేజ్లో చదువుతారు కాబట్టి కొద్దిగా చూసుకొని మీరైతే వెబ్ ఆప్షన్స్ అనేది ఇవ్వండి. అండ్ కొద్దిగా వర్క్ చేయండి. ఎందుకు అంటే మరీ అంటే 2 డేసే కాబట్టి కొద్దిగా ఎక్కువ ఫోకస్గా పెట్టి దీని మీద కొద్దిగా అయితే వర్క్ చేయండి. సో మరీ వెబ్ ఆప్షన్స్ కావాల్సింటే ఒక 1 డే డిలే అయినా పర్లేదు, కానీ కొద్దిగా రీసెర్చ్ చేశాక మీరైతే వెబ్ ఆప్షన్స్ అనేది ఇవ్వండి. వీడియో అయితే అంతే. Thank you so much watching. Have great day. Signing off from Jeevan Education Hub.